నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. నవ్వు సంపూర్ణ ఆరోగ్యానికి తొలిమెట్టు, మనిషి మానసిక ఉల్లాసానికి ప్రధానం కూడా. నవ్వించడం ఒక వరం, నవ్వుకోవడం చెప్పలేనంత ఆనందం. నవ్వుల డే కూడా ఉందండోయ్. తాజాగా రోజుకోసారైనా చచ్చినట్లు నవ్వాల్సిందే. ఏంటి ఇలా మాట్లాడుతున్నారని అనుకుంటే పొరపాటే సుమా. ఎందుకంటే జపాన్లో నవ్వును చట్టంలో చేర్చారు. హెల్త్ is wealth కావడమే అందుకు కారణమట. ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. జపాన్ ప్రభుత్వం కొత్తగా లాఫింగ్ చట్టం తీసుకొచ్చింది. రోజుకు ఓసారైనా ఖచ్చితంగా ప్రజలు నవ్వాలని ఆదేశించింది. గుండె సంబంధిత సమస్యలు తగ్గుతాయని పరిశోధనల్లో తేలడమే అందుకు కారణం. ఇక్కడ మనం ఓ విషయం గుర్తు తెచ్చుకోవచ్చు. కామెడీ సీన్లు రోజు చూస్తుంటారు. అందుకోసం ప్రత్యేకంగా కొన్ని ఛానల్స్, యూట్యూబ్ వీడియోలను ఫాలో అయ్యేవారు కూడా ఉన్నారు. కొంతమంది సరదా కోసమైతే మరికొంతమంది ఉత్తేజం తెప్పించేది, ఆరోగ్యంగా ఉంచేది నవ్వుగా భావించడమే అందుకు కారణం. రోజులో మీరు ఎంతసేపు నవ్వుతారు? అసలు నవ్వుతారా? ఈ ప్రశ్నలు చాలా సిల్లీగా అనిపిస్తుండొచ్చు. కానీ మనకున్న రకరకాల ఒత్తిళ్ల నుంచి పైసా ఖర్చు లేకుండా బయటపడే మార్గం నవ్వడమే. అందుకే లాఫింగ్ ఎక్సర్సైజ్లు చేయండి అంటూ చాలా మంది ఎక్స్పర్ట్స్ సలహాలు ఇస్తున్నారు. బలవంతంగా అయినా కాసేపు నవ్వుకోండి అని చెబుతున్నారు. జపాన్ ఏ విషయంలో ఓ అడుగు ముందుకేసింది. చచ్చినట్టు నవ్వాల్సిందే అని కొత్త రూల్ తీసుకొచ్చింది. ఆ దేశంలో ఇప్పుడిదో చట్టం కూడా అయిపోయింది. పౌరులంతా రోజుకి కనీసం ఒక్కసారైనా ఖచ్చితంగా నవ్వి తీరాల్సిందే. అలా చేస్తే గుండెపోటు ముప్పు తగ్గిపోతుందట. అందుకే ఈ నవ్వుల కండిషన్. నార్త్ జపాన్ యమగతలో ఆర్డినెన్స్ కూడా పాస్ చేసింది ప్రభుత్వం. యమగటా యూనివర్సిటీ ప్రతినిధులు నవ్వుపై చేసిన పరిశోధనలతో గుండెపోటు తగ్గిస్తుందని కన్ఫర్మ్ చేసుకున్నాకే ఈ ఆర్డినెన్స్ తెచ్చారు అధికారులు. నిజానికి 5 ఏళ్ల క్రితమే నవ్వుపై పరిశోధనలు ప్రారంభించారు. నవ్వుతో కలిగే ప్రయోజనాలు అనే టాపిక్స్ పై యమగటా యూనివర్సిటీలో రీసెర్చ్ జరిగింది. ఇంత రీసెర్చ్ జరిగిన తర్వాతే రూల్ తీసుకొచ్చారు. రోజుకోసారి నవ్వడం ద్వారా మానసికంగా, శారీరకంగా కలిగే ప్రయోజనాలేంటో ప్రజలకు అర్థమవుతుందనే ఉద్దేశంతోనే ఈ నిబంధన తీసుకొచ్చినట్టు ప్రభుత్వం వివరణ ఇచ్చింది.
ఇక వర్క్ ప్లేస్ లోనూ ఈ రూల్ ని ఖచ్చితంగా అమలు చేయాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలందాయి. పని వాతావరణం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని తేల్చి చెప్పారు. అంతేకాదు, ప్రతి నెల 8వ తేదీన డే ఆఫ్ లాఫర్ గా జరుపుకోనున్నారు. అయితే నవ్వుల రూల్ పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు మంచిదే అంటుంటే మరికొందరు ఇదేం రూల్ అని మండిపడుతున్నారు. నవ్వాలా వద్దా అన్నది వ్యక్తిగత ఇష్టమని, ఆరోగ్య కారణాల వల్ల నవ్వలేని వాళ్ళకి ఈ రూల్ నుంచి మినహాయింపు ఇవ్వాలని అంటున్నారు. వైద్యులు మాత్రం కొత్త చట్టం ఉపయోగకరమని అంటున్నారు. ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన జీవనంతో ఆరోగ్యం ముడిపడి ఉండడమే అందుకు కారణం. నవ్వుని చట్టంగా మార్చే క్రమంలో రీసెర్చ్ కోసం 17,000 మందిపై స్టడీ చేశారు. వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు ఎంతసేపు నవ్వుతారో అని అడిగి తెలుసుకున్నారు. కొన్నేళ్ల పాటు వాళ్ళ హెల్త్ రికార్డ్ని ట్రాక్ చేశారు. వారంలో కనీసం ఓసారైనా నవ్విన వాళ్ళలో గుండె సంబంధిత సమస్యలు చాలా అరుదుగా కనిపించాయి. నెలకోసారి నవ్వే వాళ్ళలో కొన్ని సమస్యలు కనిపించాయి. ఈ రీసెర్చ్ ఆధారంగానే ప్రభుత్వం అక్కడ నిబంధన తీసుకొచ్చింది.